అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. ఇవాళ వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా మణికంఠ.
బయట పరిస్థితులు ఏం బాగాలేదు గురుగారు, నిరుద్యోగులు చాలా ఎక్కువైపోయారు. నిరుద్యోగులకు ఉద్యోగం పొందడానికి ఏ విధమైన పూజలు చేస్తే మంచిది, ఒకసారి వివరిస్తారా?
నిరుద్యోగులు పాపం వీళ్ళకి ఉద్యోగాలు రాక అనేక రకంగా మానసిక డిప్రెషన్స్కి వెళ్ళిపోతున్నారు. వీటిని పోగొట్టడానికి ఒకటే ఒక తరుణోపాయం, అదే విష్ణు సహస్రనామం. నా శిష్యుడు ఆదినారాయణ అని ఉన్నాడు. ఇప్పుడు బిఎస్ఎన్ఎల్లో డిఈగా ఉన్నాడు. ఇక్కడే ఎర్రగడ్డ చేశాడు. ఆ తర్వాత అక్కడి నుంచి ఏసీ క్యాంపస్ ఉంది బిఎస్ఎన్ఎల్ వాళ్ళది, ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో. ఇప్పుడు పూణే ట్రాన్స్ఫర్ అయ్యాడు. అతనికి బీటెక్ చదివి జాబ్ రాకపోతే ఆయన చేత నువ్వు చదువు అంటే చదివాడు. నా కళ్ళ ముందే జేఈగా జాబ్ వచ్చింది. ఇదే ప్రత్యక్ష తార్కాణం. విష్ణు సహస్రనామాన్ని అంటే ఎవరైతే వృత్తినిచ్చేటటువంటి వాడు శ్రీ మహావిష్ణువు, మనందరికీ కూడా ఉద్యోగాలను ఇచ్చేవాడు, తిండి పెట్టేవాడు అన్నీ ఆయనే. కాబట్టి శ్రీ మహావిష్ణువు యొక్క విష్ణు సహస్రాన్ని కానీ, విష్ణు అష్టోత్తరాలను కానీ, సహస్రనామార్చనలను కానీ కనుక చేసుకున్నట్లయితే మొట్టమొదటిగా వీళ్ళకి ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుంది. మొట్టమొదటి పాయింట్. రెండవది, జాతకరీత్యా మనం చూసుకోవాలి. వృత్తి స్థానం, రాజ్యస్థానం. ఆ రాజ్యస్థానంలో కర్మస్థానం అంటాం దాన్ని. అది కనుక పాపగ్రహాలు ఉంటే ఉద్యోగాలు కొంచెం ఎక్కువ కష్టాలు పడతారనమాట, వెంటనే రావు. అందులో శుభగ్రహాలు ఉన్నటువంటి వాళ్ళకి వెంటనే వచ్చేస్తాయి. అలాగే ఆ గ్రహాల్లో ఉచ్చస్థితిగతుడై ఉన్నాడు అనుకో, గ్రహాలు వెంటనే వస్తాయి. ఈ విధంగా ఉంటాయన్నమాట. దాన్ని బట్టి ఆ యొక్క గ్రహం జాతకంలో ఏ గ్రహం బాగుందో ఆ ఉచ్చస్థితి ఉన్నటువంటి గ్రహాల్ని మనం కనుక చేసుకున్నట్లయితే, బలహీనంగా ఉన్న గ్రహాలని కనుక మనం చేసుకుంటే ఖచ్చితంగా మనకు ఉద్యోగం వస్తుంది. దీనికి ఏ గ్రహాలు బలంగా ఉన్నాయి మరి ఇవన్నీ జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళి మళ్ళీ నన్ను పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకొని నన్ను అడగాల. అందుకని ఇవన్నీ అవసరం లేకుండా నేను సింపుల్ మెథడ్స్ చెప్తున్నాను అనమాట. అలాగే లలిత సహస్రనామం, ఆ అమ్మవారి యొక్క ఆరాధన నేను ఇప్పుడు చెప్పే శ్లోకం చెప్తే చాలు, ఇది కామన్ శ్లోకం. హ్రీంకారాసన గర్భిత నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబర ధారిణీం వరసుధా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశ మంకుశధరాం స్రగ్భూషితాం ఉజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. ఈ యొక్క శ్లోకాన్ని, అమ్మవారి యొక్క ధ్యాన శ్లోకాన్ని 108 సార్లు కనుక ప్రతిరోజు జపించినట్లయితే కదంబ పుష్పాలను ఉంటాయి, బ్యాడ్మింటన్ బాల్స్ లాగా కదంబ వనవాసిని అంటాం అమ్మవారిని. రోజుకు ఒక కదంబ పుష్పాన్ని మనం తీసుకొచ్చి ఈ అమ్మవారి యొక్క పాదాల దగ్గర శ్రీచక్రం ఉంటుందన్నమాట, మేరు ప్రస్థారం ఉంటుంది అమ్మవారు. ఆ యొక్క యంత్రం దగ్గర కానీ లేకపోతే యంత్రం లేనటువంటి వాళ్ళు అమ్మవారి పటం దగ్గర కనుక పెట్టినట్లయితే వీళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. అయితే ఉద్యోగం కేవలం ఈ కదంబ పుష్పాలు, ఈ అరటిపళ్ళు, మందార పుష్పాలు పెడితే వచ్చేద్దంటే ప్రతి ఒక్కళ్ళు ఇంకా అవే పెట్టేస్తారు. కష్టపడి చదవాలి. కష్టపడి చదివే ఏమంటే మేము చదువుతున్నామండి అంటారు, కానీ స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ ఉండాలి. ఇక్కడ అంతా కూడా కన్నింగ్ ప్రపంచం అయిపోయింది ఇప్పుడు. మనసులో ఒకటి బయట ఒకటి, హిపోక్రసీ లాగా ఉంది. కాబట్టి ఇటువంటి వాళ్ళకి ఇంటర్వ్యూ బోర్డులో సెలెక్ట్ చేయరు. కాబట్టి మనము చక్కగా మంచి మనస్తత్వంతో ఉండాలా, పేద ప్రజలకు సేవ చేయాలని ఉండాలా. అలా ఉండి అప్పుడు డెఫినెట్గా God help to those who help themselves అన్నారు. అంటే దేవుడు మనకు మనం హెల్ప్ చేసుకుంటే అటువంటి వాళ్ళకు భగవంతుడు హెల్ప్ చేస్తాడు. కాబట్టి ఈ లలిత సహస్రం, ఆ తర్వాత ఈ యొక్క విష్ణు సహస్రాన్ని కనుక మనం చేసినట్లయితే పూర్తిగా ప్యాకేజీ అంతా కూడా పూర్తి అయిపోద్ది అనమాట. అన్ని దేవుళ్ళని కవర్ చేసేటటువంటివి రెండు. అందువల్లనే మనం లలితా సహస్రం అంతా పాపులర్ అయిపోయింది, విష్ణు సహస్రం కూడా పాపులర్ అయిపోయింది. అయితే ఇంతకుముందు ఇది బ్రాహ్మలు మాత్రమే చేసేవారు, ఇప్పుడు మొత్తం అన్ని జాతుల వారు వచ్చేసింది. లతా మంగేష్కర్, ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు వీళ్ళంతా కూడా క్యాసెట్ల రూపంలో రావడము ఇవన్నీ కూడా చేయడం జరిగింది. కాబట్టి ఈ అంతేకాకుండా మనము ఇంకొక ఉపాసన ఉంది, గురు దత్తాత్రేయుడు. గురుబలం బాగా ఉండాలి. అందువలన మనము ఏం చేయాలా, గాణగాపురం వెళ్ళాలి. దగ్గర ఉన్నటువంటి హైదరాబాద్కి 220 కిలోమీటర్ల దూరంలో గుల్బర్గా దగ్గర గాణగాపురం దత్తాత్రేయ స్వాముల వారు ఉన్నారు. ఎవరైతే ఉద్యోగం రాదో అక్కడ ఆ సంగమం, భీమా అమరజా నది సంగమంలో మరి 108 ప్రదక్షిణాలు చేయాలి వీళ్ళు. ఈజీగా అయిపోతుందన్నమాట అక్కడ. అలాగే మఠం అని ఉంటుంది, నిర్గుణ పాదుకల మఠం అని దత్తాత్రేయ స్వాముల వారిది. నరసింహ సరస్వతి గురుదేవులు ఎంతోమందికి ఉద్యోగం లేనటువంటి వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చారు. మరి అటువంటి స్వామివారి యొక్క ఆ ఆలయం చుట్టూ కనుక ప్రదక్షిణాలు చేసినట్లయితే చక్కగా మనకి ఉద్యోగం అనేది వస్తుంది. ఉద్యోగమే కాదు, ఉద్యోగం ఉండాలంటే మెడికల్ ఎగ్జామినేషన్ ఉంది కదా మనకి, oral test, written test, medical examination. ఈ మెడికల్ ఎగ్జామినేషన్కి ఏమైనా వ్యాధులున్నా, డిప్రెషన్స్ ఉన్నా, ఏమైనా ఉన్నా గురు దత్తాత్రేయ స్వాముల వారు తీసేస్తారనమాట. మన బ్రదర్ నండూరి శ్రీనివాసరావు గారు వాళ్ళ అమ్మగారి కొంట్లో బాగోకపోతే వాళ్ళ అమ్మగారిని డాక్టర్లందరూ కూడా చనిపోతారు అని చెబితే నేను తీసుకెళ్ళి అక్కడ మా అమ్మగారిని అక్కడ పెట్టాను, డాక్టర్లందరూ ఆశ్చర్యపోయేలాగా ఆమె తర్వాత 10 సంవత్సరాలు బ్రతికింది అని ఆయన ఎన్నోసార్లు వీడియోలో చెప్పారు. మీరంతా కూడా నేను చెప్పేది ప్రత్యక్ష సాక్ష్యం అనమాట, ప్రత్యక్షంగా చూసుకోవచ్చు. కాబట్టి వాళ్ళ అమ్మగారికి తగ్గినట్టుగానే మనందరికీ కూడా మనం చక్కగా గురు దత్తాత్రేయ స్వాముల వారి యొక్క అల్టిమేట్ సరెండరెన్స్ అవ్వాలి. గురు రూపంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు గురు రూపంలో వచ్చి మనల్ని ఆశీర్వదిస్తారు. కాబట్టి ఈ యొక్క మూడు విధానాలలో అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర శక్తి, సత్వరజస్తమోగుణ శక్తి, ఏకీకృతమైనటువంటి శక్తి, ఆ శక్తి నీకు ఉద్యోగాన్ని ఇప్పించగలదు. లేదా పరమేశ్వరి అంటే లలితమ్మవారన్నా ఒకటే, మహాలక్ష్మి అన్నా ఒకటే, సరస్వతి అన్నా ఒకటే, గాయత్రి అన్నా ఒకటే, ప్రత్యంగిర వారాహి ఏదన్నా ఒకటే. వీళ్ళందరినీ కూడా లలితమ్మ తల్లి సహస్రనామం చేసుకుంటే కవర్ అయిపోతుంది. లేదా ఇవంతా నాకెందుకండి అనుకుంటే శ్రీ మహావిష్ణువు, కృష్ణుడు, రాముడు, శ్రీమన్నారాయణమూర్తి ఆయన సృష్టి స్థితి వ్యయ ఈ యొక్క లయం ముగ్గురు కూడా చేస్తారు. బ్రహ్మ సృష్టిని చేస్తే దాన్ని నిర్వహించాల్సినటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, నిర్వహణాధికారి శ్రీ మహావిష్ణువు. లయం చేసేటటువంటి వాడు పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడే మహావిష్ణువు, ఆ బ్రహ్మే మహావిష్ణువు. అంటే ఈ మగదేవుళ్ళ బ్యాచీనంతటినీ కూడా కవర్ చేసేది ఈ యొక్క విష్ణు సహస్రం. కాబట్టి ఈ మూడు దేవుళ్ళని కనుక మీకు నచ్చింది ఎవరో ఒకళ్ళని పట్టుకుని ఈ యొక్క నామాలని, ఆ స్తోత్రాలు ఉన్నాయి, ఆ విష్ణు సహస్రనామాలు ఉన్నాయి, సహస్రనామాలను జపం కనుక చేస్తే నిరుద్యోగులకి నిర్మోహమాటంగా అత్యంత తక్కువ సమయంలో 41 రోజుల్లో కష్టపడాలా, ఇది మాత్రం కండిషన్ సప్లై అనమాట. ఈ విధంగా ఆనెస్టీ ఉండాలా, సర్వీస్ మోటో ఉండాలా, మా పేద ప్రజలకు చేయాలని, ఇలాంటి విద్యార్థులందరూ కూడా బ్రహ్మాండంగా సెలెక్ట్ అయ్యి జాబులు వస్తాయమ్మా.
చాలా చక్కగా వివరించారు గురుగారు. నిరుద్యోగులకి ఒక పరిష్కార మార్గం సూచించినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.